ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వైశాఖ పురాణము 6వ అధ్యాయము. జలదాన మహిమ, గోడమీది బల్లి కథ. నారదుని మాటలను వినిన అంబరీష మహారాజు నారదునకు నమస్కరించి, వైశాఖమాస విశిష్టతను వివరించిన మీకు కృతజ్ఞుడను. వైశాఖమాస విశిష్టతను మరింతగా వివరింపకోరుచున్నాను అని ప్రార్థించెను. అప్పుడు నారద మహర్షి ఇట్లనెను: మహారాజా, వినుము. మాసవ్రతములన్నింటిలోనూ ఉత్తమమగు వైశాఖమాసమున మార్గాయాసమున దప్పికపడిన వారికి నీటిని ఇయ్యని వారు పశుపక్షాది జన్మములను అందుదురు. పూర్వము ఇక్ష్వాకు రాజవంశమున హేమాంగుడు రాజు కలడు. అతడు గోదానములను అనేకము గావించెను. భూమియందు రేణువులను లెక్కించుట, నీటి బొట్టులను గణించుట, ఆకాశమున నందలి నక్షత్రములు ఇన్ని అని లెక్కించుట ఎంత కష్టమో ఆ రాజు చేసిన గోదానములను లెక్కించుట అంతే కష్టము. అనేక యజ్ఞములను చేసెను. గోదానము, భూదానము, తిలదానము మున్నగు దానములను కూడా లెక్కింపరాని అంత సంఖ్యలో చేసి చాలామంది బ్రాహ్మణులను సంతోషపరిచెను. అతడు చేయని దానమే లేదని ప్రసిద్ధి నందెను. అందరకు సులభముగా దొరుకున్నది జలము. అది దైవదత్తము, సులభము. అట్టి జలమును దానమిచ్చుట ఏమని తలచి జలదానమును మాత్రము చేయలేదు. బ్రహ్మపుత్రుడుకు వశిష్ఠుడు ఆ మహారాజునకు గురువు, పురోహితుడు. అతడును జలదానము చేయమని పెక్కుమార్ల రాజునకు చెప్పెను. నీరు అమూల్యమైనది, వెలలేనిది. దానమిచ్చినచో విలువైన ఫలితమేమి వచ్చును? ఎవరికిని సులభము కాని దానిని దానమిచ్చిన పుణ్యము కలుగునని అట్టి వస్తువులను మాత్రమే దానమిచ్చెను. అట్లే ఎవరునూ గౌరవింపని వారిని ఆదరించుటయే యుక్తమని తలచి అంగవైకల్యము గల బ్రాహ్మణులను, దరిద్రులను, ఆచారహీనులను ఆదరించి గౌరవించెను.
ఆచారవంతులను, పండితులను, సద్బ్రాహ్మణులను మాత్రం ఆదరింపలేదు, గౌరవింపలేదు. అందరూ ప్రసిద్ధులుగాను ఉత్తములను మాత్రమే గౌరవించినచో అనాథలు, విద్యాహీనులు అయిన బ్రాహ్మణులకు, దరిద్రులకు ఆదరణ చేయువారెవ్వరు? నేను అట్టివారినే గౌరవించునని అట్టివారిని మాత్రమే గౌరవించను, ఆదరించను. ఈ విధముగా అపాత్రులకు మాత్రమే దానములనిచ్చెను. ఇట్టి దోషముచే ఆ రాజు ఒకప్పుడు జలదానము చేయకపోవుట వలన చాతకపక్షి వర్షము పడునప్పుడు మబ్బు నుండి జారిన నీటి బిందువులను నేలపై పడకుండా తాగడి పక్షిగా ముమ్మారు జన్మించెను. ఒక జన్మలో గ్రద్దగాను, కుక్కగా 7 మార్లు జన్మించెను. అటు పిమ్మట మిథిలాదేశమును పాలించు శృతకీర్తి మహారాజు గృహమున గోడపై నుండి బల్లిగా జన్మించెను. అతడు రాజు కీటకములను భక్షించుటూ బల్లి అయి హేమాంగద మహారాజు జీవనమును గడుపుతుండెను. ఈ విధముగా 87 సంవత్సరముల కాలం ఉండెను. మిథిలాదేశ రాజగృహమునకు శృతదేవ మహాముని ప్రయాణముచే అలసిపోయి మధ్యాహ్న కాలమున వచ్చెను. మహారాజుకు శృతకీర్తి ఆ మునిని చూచి సంభ్రమముతో ఆ మునికి ఎదురు వెళ్ళి సగౌరవముగా ఇంటిలోనికి తీసుకుని వచ్చెను. వారికి మధుపర్కము మున్నగు వానితో పూజించి వాని పాదములను కడిగి ఆ నీటిని తన తలపై చల్లుకొనెను. అట్లు చల్లుకొనుటలో తలపై చల్లుకొన్న నీటి తుంపరలు కొన్ని ఎగిరి గోడ మీద ఉన్న బల్లిపై దైవికముగా పడినవి. ఆ పవిత్ర జల సంస్థ కలుగగానే ఆ బల్లికి పూర్వజన్మ స్మృతి కలిగి తన దోషమును తెలుసుకొని పశ్చాత్తాపము కలిగెను. నన్ను రక్షింపుము, నన్ను రక్షింపుము అని మానవుని వలె ఆ మునిని ఈ బల్లి ప్రార్థించెను. అప్పుడు ఆ ముని బల్లి మాటలకు విస్మయపడి, ఓ బల్లి, నీవెందులకిట్లు దుఃఖించుచున్నావు? నీవు ఏ పని చేసి ఇట్టి దశను అందితివి? ఇట్లేలా అరుచుతున్నావు? నీవు దేవజాతి వాడవా, రాజువా, బ్రాహ్మణుడవా? నీవెవరవు? నీకు ఈ దశ ఏల వచ్చెనో చెప్పుము, నేను నీకు సాయపడుదునని ప్రశ్నించెను. శృతదేవుని మాటలను విన్న బల్లి రూపమునున్న హేమాంగద మహారాజు, మహాత్మా, నేను ఇక్ష్వాకు కులమున జన్మించిన హేమాంగదుడును ప్రభువును, వేదశాస్త్ర విశారదుడను. భూమి అందలి రేణువులు ఎన్ని ఉండునో, నీటి యందు జలబిందువులు ఎన్ని ఉండునో, ఆకాశమున ఎన్ని నక్షత్రములుండునో అన్ని గోవులను అసంఖ్యాకముగా నేను బ్రాహ్మణులకు దానమిచ్చి తిని, అన్ని యజ్ఞములను చేసి తిని, చెరువులు మున్నగు వారిని త్రవ్వించి తిని, సర్వ విధములకు దానములను చేసి తిని, ధర్మముగా రాజ్యమును పాలించి తిని. నేనిన్ని సత్కర్మలను ఆచరించినను ముమ్మారు చాతకపక్షిగాను, గ్రద్దగాను, ఏడుమార్లు కుక్కగాను, ప్రస్తుతం బల్లిగాను జన్మించి తిని. ఈ మహారాజు నీ పాదములను కడిగిన పవిత్ర జలమును తన తలపై చల్లుకొనుచుండగా కొన్ని నీటి తుంపరలు నాపై పడి నాకు పూర్వజన్మ స్మరణము కలిగినది. నా పాపభారము తగ్గినట్లు అనిపించుతున్నది. కానీ నేను ఇంకనూ 27 మార్లు బల్లిగా జన్మించవలసి ఉన్నట్లుగా నాకు తోచుతున్నది. నాకు ఈ విధమైన బల్లిగా జన్మ పరంపర ఎట్లు తొలగునా అని భయము కలుగుతున్నది. నేను చేసిన పాపమేమియో, నాకు ఈ జన్మ ఏల కలిగనో ఎరుగజాలను. దయవుంచి నాకు ఈ జన్మను కలుగకుటకు కారణమైన పాపమును, ఆ పాపము పో విధానమును చెప్పగోరుచున్నానని ప్రార్థించెను. శుతదేవ మహాముని హేమాంగదుని మాటలను తన దివ్య దృష్టితో పరిశీలించి ఇట్లనెను: రాజా, నీవు శ్రీ మహావిష్ణువునకు ప్రియమైన వైశాఖ మాసమున జలమునెవ్వరికి దానమియ్యలేదు. జలము సర్వజన సులభము, దానిని దానమిచ్చుట ఏమి అని తలచితివి. ప్రయాణమును అలసిన వారికి జలదానమైనను చేయలేదు. వైశాఖమాస వ్రతమును కూడా పాటింపలేదు. హోమము చేయదలిచిన వారు మంత్రపూతయగు అగ్నియందే హోమము చేయవలెనుగా, కానీ బూడిద యందు హోమము చేసిన ఫలమెట్లు కలుగును? అట్లే నీవును యోగ్యులు అయిన వారికి దానమియ్యక అయోగ్యులు అయిన వారికి దానమిచ్చితివి. అపాత్రులకెన్ని దానములు ఇచ్చినను ప్రయోజనము లేదు కదా. వైశాఖమాస వ్రతమును చేయలేదు, జలదానమును చేయలేదు. ఎంత ఏపుగా పెరిగినను సుగంధాది గుణములుండను ముళ్ళు గల వృక్షమును ఎవరాదరింతురు? అట్టి వృక్షముల ప్రయోజనమేమి? వృక్షములలో రావి చెట్టు ప్రశస్తమైనది, అందువల్ల అది పూజార్హమైనది. తులసియు మిక్కిలి పవిత్రమైనదే. ఇట్టి రావి చెట్టును తులసి చెట్టును వదిలి వాకుడు చెట్టును ఎవరైనా పూజింతురా? అట్టి పూజనమున ఫలితముండునా? అనాథలు అంగవైకల్యము గలవారు దయచూపదగిన వారు మాత్రమే కానీ వారు మాన్యులు పూజ్యులు కారు. అట్టి వారిని పూజించుట ఫలదాయకము కాదు. వారిపై దయా జాలి చూపవచ్చును, కానీ గౌరవింపరాదు. తపము, జ్ఞానము, వేదశాస్త్ర పాండిత్యము, సజ్జనత్వము కలవారు శ్రీ మహావిష్ణు స్వరూపులు.
అట్టివారినే పూజింపవలయును. వీరిలో జ్ఞానవంతులు శ్రీ మహావిష్ణువునకు ఇష్టమైన వారు. అట్టివారిని పూజించినచో తనను పూజించినట్లుగా భావించి శ్రీహరి వరములనిచ్చును. అట్టివారిని గౌరవింపకపోవుట అనగా శ్రీ మహావిష్ణువును అవమానించుటయే. ఈ విధముగా చేయుట ఇహలోకమున పరలోకమున దుఃఖమును కలిగించును. మానవుడు పురుషార్థములను సాధింపవలనన్నచో జ్ఞానుల సేవ, వారిని గౌరవించుట ముఖ్య కారణము. జ్ఞానులు కాని వారు అంధులు, ప్రజ్ఞాజ్ఞాన నేత్రములు లేనివారు. అట్టి అంధులను ఎంతమందిని పూజించిన ఫలముండున? గుడ్డివానికి ఏమి కనిపించును? అతడు ఏమి చెప్పగలడు? కావున జ్ఞానహీనులైన వారిని ఎంతమందిని పూజించినను వారిని సేవించినను అవి నిష్ఫలములు, నిష్ప్రయోజనములు. అంతేకాక కష్టములను దుఃఖములను కలిగించును. ధర్మార్థకామ మోక్షములు ఎట్టు సిద్ధించును మహారాజా? తీర్థములు కేవలము జలములు కావు. దేవతలు శిలారూపులు కారు. చిరకాలము తీర్థస్థానము సేవ చేసినచో శిలారూపమున ఉన్న దైవమును చిరకాలము పూజించినచో వారి అనుగ్రహము కలుగును. కానీ జ్ఞానులను సజ్జనులను దర్శించినంత మాత్రనే వారు ప్రసన్నులగుదురు, ఇష్టఫల ప్రాప్తిని కలిగింతురు. కావున జ్ఞానులకు వారిని సేవించినచో వారి ఉపదేశములను పాటించినచో విషాదముండదు, ఇష్టప్రాప్తిచే సంతోషము కలుగును. అమృతమును సేవించినచో జన్మ మృత్యువు ముసలితనము ఉన్నగు వాని వలన బాధ ఉండనట్లే జ్ఞానుల సేవ వలన జన్మ మృత్యువు ముసలితనము మున్నగు వాని వలన బాధ ఉండదు. అమృతత్వ సిద్ధి కలుగును. హేమాంగద మహారాజా, నీ వైశాఖ మాస వ్రతమును ఆచరింపలేదు, జలదానము చేయలేదు, జ్ఞానులకు వారిని సేవింపలేదు. కావున నీకిట్టి దుర్గతి కలిగినది. నీకు ఈ వైశాఖ మాస వ్రతమును ఆచరించి నేను సంపాదించిన పుణ్యమును కొంత నీకిత్తును. దీని వలన దుర్దశ శాంతించుటకై భవిష్యత్ వర్తమాన కాలములలోని నీ పాపములను వాని ఫలములను పోగొట్టుకొని విజయమును అందగలవు అని పలికి శృతదేవ మహాముని నీటిని స్పృశించి బల్లి రూపమునున్న హేమాంగద మహారాజునకు తాను చేసిన వైశాఖ మాస వ్రతములోని కొన్ని దినముల పుణ్యమును ధారపోసెను. ఆ పుణ్యఫలము పొందినంతనే హేమాంగద మహారాజు బల్లి రూపమును విడిచి దివ్య రూపమును పొందెను. శ్రుతకీర్తి మహారాజునకు శృతదేవ మహామునికి నమస్కరించెను. వారు అనుజ్ఞతో శ్రీహరి పంపిన దివ్య విమానమునెక్కి పుణ్యలోకమునకు పోయెను.
దేవతలందరూ హేమాంగదుని అదృష్టమునకు మెచ్చిరి. హేమాంగదుడును పుణ్యలోకమున 10,000 సంవత్సరములుండెను. దివ్యలోక భోగములను అనుభవించెను. అటు పిమ్మట ఇక్ష్వాకు కులమున కాకుత్స మహారాజుగా జన్మించెను. 7 ద్వీపముల భూమిని సజ్జనులు జ్ఞానులు మెచ్చునట్టు పరిపాలించెను. శ్రీ మహావిష్ణువు అంశను పొంది ఇంద్రుడికి స్నేహితుడై ఉండెను. కులగురువగు వశిష్ఠ మహాముని ఉపదేశమును పాటించెను. వైశాఖమాస వ్రతమును సంపూర్ణముగా ఆచరించెను. అందు చేయవలసిన దానధర్మములన్నింటినీ శ్రద్ధాసక్తులతో భక్తిపూర్వకముగా చేసెను. సర్వ పాపములను పోగొట్టుకొనెను. దివ్యజ్ఞానమునందెను. శ్రీ మహావిష్ణువు సాయుధ్యమునందెను. కావున వైశాఖమాస వ్రతము సర్వ పాపహరము, అనంత పుణ్యప్రదము. ప్రతి మానవుడును వైశాఖమాస వ్రతమును వ్రతాంగములకు దానధర్మాదులను పాటించి శ్రీహరి అనుగ్రహమును అందవలెను అని నారదుడు అంబరీషునకు వైశాఖమాస వ్రత విశిష్టతను వివరించుతూ గోడమీది బల్లి వృత్తాంతమును వివరించెను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ప్రార్థన. నా ఈ వీడియోలను మీ బంధుమిత్రులకు షేర్ చేయగలరు. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.